అందరికీ నమస్కారం. మేము రాయచూర్ పిరమిడ్ మాస్టర్ మారం హేమానారాయణ్. నేను 2006లో ధ్యానానికి వచ్చాను. మేము శుద్ధ శాకాహారి ఇంట్లోనే పుట్టి పెరిగాం కాబట్టి మాకు బయట ఇంతగా మాంసం తినేవాళ్ళు ఉంటారో అని మాకు తెలీదు. పత్రి సార్ ఎప్పుడు ధ్యానం గురించి ఇట్లా ఇప్పుడు మహాకరుణ అని ఏం పెట్టిండారు హెడ్డింగు, ఇట్లాంటివన్నీ విన్నప్పుడు ఇంతగా ఎందుకు చెప్తూ ఉండారప్ప అని అనిపించేది మాకి. తర్వాత అందరు అనుభవాలు విన్నప్పుడు తెలుస్తుంది ఎంతమంది మాంసం తింటూ పత్రి సార్ క్లాసెస్ని వింటూ వింటూ ఎంతగా మారిపోయిండారని చెప్పి. ప్రతి సంవత్సరము పత్రి సారు రాయచూరుకు వచ్చేవాళ్ళు. చాలా గొప్పగా ఆ కార్యక్రమాలు అనేవి జరిగేది. ఎంతోమంది సార్ స్పీచ్ విని చుట్టుముట్లు ఉండే ప్రదేశాల నుంచి అంతా వచ్చేవాళ్ళు. అలాగనే రాయ జగపతిరాజు గారు క్లాస్ కూడా రాయచూరులో జరిగింది. ఒక క్లాసు చాలా బాగా జరిగిందనమాట. అప్పుడు నేను ఉండలేదు, వీళ్ళందరూ ఉండారు. మొన్న లాస్ట్ 2-3 మంత్స్ బ్యాక్ మంత్రాలయం దగ్గర వచ్చారు సార్. ఆ ఫోటో నేను చూశాను. చూసి సార్ని తీసుకురాకూడదా ఇక్కడ, ప్రవీణ వాళ్ళందరినీ కలిశారు సారు. సరే ఇట్లా ప్రకృతి వ్యాలీకి ఇన్వైట్ చేసేకి వచ్చిండారు సార్ ఇక్కడ అంటేను ఖచ్చితంగా మేమంతా ఈసారి వెళ్తామని చెప్పి మాకు చాలా సంతోషంగా ఉంది. 8వ సంవత్సరం ఇది ప్రకృతి వ్యాలీలో జరుగుతా ఉండేదంటే ఈ సంవత్సరం మాకు గురువు గారు ప్రకృతి సహకారంతో మేము ఇంతమంది వచ్చినందుకు ఇదంతా చూసి ఎప్పుడూ వీడియోల్లోనే చూస్తా అంటే ఇట్లా PMC ద్వారానే అన్ని చూసి ఈసారి ఇక్కడ వచ్చి ఈ ప్రదేశంలో ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలాగే ఈ మేడం రాయచూరు నుంచి వచ్చిండారు, హుబ్ళిలో ఉంటారు ఉమా మేడం. ఈ మేడం ఎట్లా ఉండేవాళ్ళంటే చాలా బక్కగా ఉండేది. ఆ మేడము ఒక్కసారి రాయచూరులో మేము ఒక క్లాస్కి వచ్చినప్పుడు ఈమె ఇంకా చనిపోతుందిలే అనుకునే వాళ్ళం మేము. ఆమె కొన్ని సంవత్సరాల తర్వాత ఆమెను చూసినప్పుడు మేము అనుకున్నాము, మీ అక్క చెల్లెలు వచ్చిండే కదా అప్పుడు ధ్యానం క్లాస్ కంటే, లేదు మేడం నేనే వచ్చిండింది అని చెప్పి చెప్పారు. ఆమె ఎటువంటి పరిస్థితిలో ఉండింది, ఎటువంటి పరిస్థితి మళ్ళా ఎట్లా ఒక పిరమిడ్ శక్తి ద్వారా శాకాహార ర్యాలీల ద్వారా ఇట్లా మహాకరుణ యజ్ఞాల్లో అంతా పాల్గొంటూ ఎట్లా శక్తియుతంగా అయ్యింది. తర్వాత పత్రిజీ పెద్ద పీఠం స్వాధ్యాయానికి వేస్తారు. అంటే గ్రంథాధ్యయనం లాస్ట్ 18వ ఆదర్శ సూత్రం అంటే ఒక పుస్తకం మనము మన అనుభవాల్ని రాసి దాన్ని విడుదల చేసి అందరు చదివేలాగా, న్యూ ఏజ్ మాస్టర్స్ పుస్తకాలు అందరు చదవాలి అంటారు కదా, అట్లా ఆమె ఒక బుక్ రిలీజ్ చేస్తుంది ఈరోజు తన అనుభవాన్ని. ఆమె మాటల్లో మనము విందాము. ఇటువంటి గొప్ప అవకాశాన్ని కల్పించినందుకు పత్రిజీ గారికి, రాయ జగపతిరాజు గారికి, అందరికీ శతకోటి కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటున్నాను.